BODHI ప్రేక్షకులకు నమస్సులు. ఈరోజు మన అంశం ఏం వదిలేయాలో చూద్దాం. చాలా విషయాలను ఒక వయసు వచ్చాక మనం వదిలేయాలి. అమ్మాయి గ్యాస్ కట్టేసావా, గీజర్ ఆఫ్ చేసావా, ఏసీ ఆన్లో ఉన్నట్లుంది, పాలు ఫ్రిడ్జ్లో పెట్టావా, ఇలాంటి ఎంక్వైరీలు వదిలేద్దాం. మా కొడుకు కోడలు పట్టించుకోరు అంటూ తమ పరువు తామే తీసుకుంటున్న తల్లిదండ్రులు ఉన్నారు. వాళ్ళ హయాంలో వాళ్ళ ఇష్టం, కష్ట నష్టాలు కూడా వాళ్ళవే. ఎవరితో ఏ పని చేయించుకోకుండా ప్రతి పని మన పనే అనుకుంటే ఎంత ప్రశాంతంగా ఆరోగ్యంగా ఉండగలమో కదా. పెద్దతనంలో మన పరువును కాపాడుకోవడం పూర్తిగా మన చేతిలోనే ఉందని ఘంటాపథంగా చెప్పగలను. అనవసర విషయాల్లో జోక్యం చేసుకోకుండా మితభాషిగా ఉంటూ మన ఆర్థిక స్వాతంత్రం కోల్పోకుండా ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ జిహ్వచాపల్యం తగ్గించుకుని, అన్నిటికంటే ముఖ్యమైన విషయం నన్ను ఎవరూ గౌరవించట్లేదు అనే ఆత్మన్యూన్యత భావం దరికి చేరకుండా జాగ్రత్త పడాలి. భావం బంధాలు అంత తేలిగ్గా తగ్గించుకోలేం. కనీసం కొన్ని విషయాలను వదిలేద్దాం. ప్రతి విషయాన్ని పాజిటివ్గా చూడాలి. ఉద్యోగానికి పరిగెత్తాలనే హడావిడి లేదు. మొత్తం సంసారాన్ని లాగే బాధ్యత లేదు. పిల్లలకు సహకరిస్తున్నామనే తృప్తి ఉండనే ఉంది. హాయిగా పూజలు చేసుకోవచ్చు, భగవద్గీత భాగవతం చదువుకోవచ్చు, పుణ్యము పురుషార్థము కూడా సిద్ధిస్తాయి. ఈరోజు అనుకుందాం ఎలా, I love myself, I respect myself. అంటే నన్ను నేను ప్రేమిస్తున్నాను, నన్ను నేను గౌరవిస్తున్నాను. మన ఆత్మవిశ్వాసాన్ని పెంచే మంత్రాలు ఇవి. చివరిగా మనం దిగవలసిన స్టేషన్ దగ్గరవుతూనే ఉంది. సమయం దగ్గర పడుతూనే ఉంది. మన భోగిలో ఉన్న ప్రతి తోటి ప్రయాణికులతో తగువులు, మనస్పర్ధలు, ఎత్తిపొడుపు మాటలు అవసరమా? మనం దిగుతుంటే వారి ముఖాల్లో హమ్మయ్య అనే భావం కనిపించాలో, లేక అయ్యో అప్పుడే వీళ్ళు స్టేషన్ వచ్చేసిందా అనే భావం కనిపించాలో నిర్ణయం మన చేతిలోనే ఉంది. పెద్దతనం మనకు వరం. అది మన అహం తగ్గించి మనకు జీవితం అంటే ఏమిటో, మన నిజమైన విలువ ఏమిటో సరైన అవగాహన కల్పిస్తుంది. నస అనిపించుకునే కంటే నైస్ అనిపించుకోవడం మంచిది కదా. సర్వకాల సర్వవస్థేషు ఘంటాపథంగా చెప్పగలను, మన గౌరవం మన చేతుల్లోనే ఉంది. మనం చేయగలిగినంత చేయాలి. కానీ ఇతరులను, కొడుకు కోడలనైనా కూతురు అల్లుడినైనా సరే చేయలేదు, చేయడం లేదు అనవద్దు. అంటే విలువ తగ్గడమే ఖాయం. విలువను పెంచుకోవడమైనా, ఉంచుకోవడమైనా, తుంచుకోవడమైనా ఖచ్చితంగా మన చేతిలోనే ఉన్నదనేది మాత్రం సత్యం. ఈ వీడియో మీకు నచ్చితే మీ మిత్రులకు షేర్ చేయండి.